హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. మన ఛానల్ ద్వారా ఈరోజు వచ్చిన పేపర్ హెడ్లైన్స్ అయితే మనం వీడియో రూపంలో చేస్తున్నాం. ముందుగా దిశ పేపర్ హెడ్లైన్ కనుక చూసుకున్నట్లయితే, కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి అన్న ఈటల రాజేందర్, టెంపో కంటిన్యూ చేస్తున్న రేవంత్ రెడ్డి, కరువు తెచ్చిన కలకలం పార్టీల్లో గుబులు, బీజేపీ పార్టీకి 370 సీట్లు కష్టమన్న ప్రశాంత్ కిషోర్, 100 రోజుల్లో నివేదిక సమర్పిస్తాన్న నరసింహారెడ్డి, పాంచనాయపేట పంగనామాలన్న బండారి లక్ష్మణ్, ఫోన్ ట్యాపింగ్ కేసులో డెన్ రహస్యాలు ఛేదిస్తున్న పోలీసులు. సో వీటన్నిటి గురించి మరి ఒక్కసారి హెడ్లైన్స్ అయితే కవర్ చేసాము. వీటన్నిటి గురించి క్లియర్గా చూసుకుంటే కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి అని ఈటల రాజేందర్ కామెంట్ చేయడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో తానే ప్రధాన బాధితున్నని, అందువల్లనే నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నానని చెప్పడం జరిగింది. అయితే కేసీఆర్ బాటలో రేవంత్ రెడ్డి అంటే మొన్నటి వరకు కేసీఆర్ గతంలో నరేంద్ర మోడీని ఆకాశానికి ఎత్తి తర్వాత తన రాజకీయ ప్రయోజనం కోసం మరి నరేంద్ర మోడీని విమర్శించడం జరిగింది. ఇప్పుడు కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న బడే బాయ్ అని పొగిడి మళ్ళీ ఇప్పుడు తన స్వార్థ రాజకీయం కోసం నరేంద్ర మోడీని విమర్శిస్తున్నాడు అని చెప్పేసి కేసీఆర్ బాటలో రేవంత్ రెడ్డి అని ఈటల రాజేందర్ కామెంట్ చేయడం జరిగింది. అయితే కేవలం ఈ ఒక్క మోడీని విమర్శించడానికి మాత్రమే ఈ పదాన్ని తీసుకుంటే సరిపోదు. మనం దీన్ని ఇంకొక దృష్టిలో చూస్తే మరి కేసీఆర్ 10 ఏళ్ళ అధికారం అనుభవించి తన పరిపాలన వల్ల ప్రజా వ్యతిరేకత పొంది ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్నాడు. అంటే కేసీఆర్ ఏ విధంగా అయితే ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తున్నాడో మరి రేవంత్ రెడ్డి కూడా ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తున్నాడని చెప్పేసి దీన్ని అర్థంగా మనం భావించవచ్చు. ఇంకొకటి కనుక చూసుకున్నట్లయితే కరువు తెచ్చిన కలకలం పార్టీల్లో గుబులు. మరి కరువు ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలంగాణలో ఎండలు బాగా ఉన్నాయి. ఆ పంట వేసిన పంటలు వేసినట్టే ఎండిపోతున్నాయి. మరి కొంత దిక్కు ఆ ఎండి మన కాలబెట్టడం కావచ్చు, లేకుంటే పశువులకు మేతగా ఉపయోగిస్తూ ప్రజలైతే అన్నదాతలైతే చాలా విపత్కర పరిస్థితుల్లో ఉండడం అనేది వాస్తవం. అయితే దీన్ని ఇప్పుడు ఎంపీ ఎన్నికల వేళ మూడు పార్టీలు, ముఖ్యంగా మన తెలంగాణలో బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, మరి ఆ పార్టీల్లో ఈ కరువు అనేది కలకలం సృష్టిస్తుందట. ఏ విధంగా అంటే దీన్ని ఏ విధంగా మలుచుకోలేం. దీన్ని మలుచుకోవడంలో ఆల్రెడీ బీఆర్ఎస్ అనేది ముందు వరుసలో ఉన్నది. మన కేసీఆర్ గారే రంగంలోకి దిగి ఎండిన పంటలను పరిశీలన అంట అని చెప్పేసి అక్కడ పంటలను పరిశీలిస్తూ మరి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ మీద, అక్కడ దేశంలో ఉన్నటువంటి బీజేపీ మీద విమర్శలు చేస్తూ తన స్టైల్లో ప్రచారం అయితే ముందుకు పోతున్నాడు. అదేవిధంగా మరి ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఉండాలని కాంగ్రెస్ కూడా ఒక ప్లాన్ అయితే తీసుకుంటుందట. ఇప్పుడు బీజేపీ పరంగా చూసుకున్నట్లయితే బండి సంజయ్ కూడా రైతు దీక్ష పేరిట మరి తను కూడా బీజేపీ తరపున రైతుల పక్షాన ఈ కరువు కాలంలో ప్రచారం అయితే కొనసాగిస్తుండు. మొత్తం మీద ఈ కరువు అనేది ఏ పార్టీకి అనుకూలంగా మారుతుందో, ఏ పార్టీకి వ్యతిరేకత మారుతుందో మనం ఎంపీ ఎలక్షన్ల తర్వాతనే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత ఒక అనాలసిస్ అయితే వివిధ పార్టీలు అయితే చేస్తాయి. తర్వాత టెంపో కంటిన్యూ చేస్తున్న రేవంత్ రెడ్డి. మరి టెంపో అంటే ఏంటిదంటే గతంలో అంటే ఇప్పుడు దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు పార్టీలోకి చేర్చుకోవడం ఏ విధంగా చేసిండో దాన్ని కంటిన్యూ చేస్తున్నాడని దిశ కథనంగా చెప్పుకొచ్చింది. మొన్న తుక్కుగూడ సభకు ముందు కూన శ్రీశైలం గౌడును తీసుకుంటే నిన్న తెల్ల వెంకట్రావును పార్టీలోకి తీసుకున్న ఫైల్ ఫోటో వేసి మరి టెంపో కంటిన్యూ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అని దిశ ప్రచురించింది. దీని ద్వారా కేసీఆర్ను మానసికంగా దెబ్బతీస్తూ రోజుకొకరిని రోజుకిద్దరిని చేర్చుకుంటూ వారిని ఎటు దిక్కులేని పరిస్థితికి తీసుకురావాలన్నది రేవంత్ రెడ్డి ప్లాన్గా దిశ ప్రచురించింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీకి 370 సీట్లు కష్టమన్న ప్రశాంత్ కిషోర్, మన ఎన్నికల వ్యూహకర్తగా పేరుగాంచినటువంటి ప్రశాంత్ కిషోర్ ఎవరైతే ఉన్నారో అతడు బీజేపీ పార్టీకి 300 సీట్లు వస్తాయి, కానీ 370 సీట్లు కష్టము. అదే తెలంగాణలో కూడా బీజేపీ ఫస్ట్ లేదా సెకండ్ ప్లేస్ను కొట్టుకునే ఛాన్స్ ఉందని చెప్పేసి మరి ప్రశాంత్ కిషోర్ వాక్యాలు ఇక్కడ దిశ ప్రచురించింది. మరి మనం నిన్న ఒకటి క్లియర్గా చెప్పుకున్నాము, ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది, ప్రముఖ యూట్యూబర్లు కావచ్చు లేకుంటే ఫాలోవర్లు ఉన్నటువంటి ప్రముఖుల యూట్యూబ్లో సోషల్ మీడియాలో ఫాలోవర్లు ఉన్న ప్రముఖులను అన్ని పార్టీల నేతలు కలుసుకోవడము ఇప్పుడు స్ట్రాటజీగా మారింది. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ప్రజలను ప్రభావితం చేసే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళను మచ్చిక చేస్తున్నారని మనం చెప్పుకున్నాం కూడా. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ మాటలు కూడా ఆ కోవలకి వస్తాయని మనం ఈ ఛానల్ ద్వారా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ చెప్పే మాటలు కూడా ప్రజలు వినే పరిస్థితి ఉంది. అంటే ప్రశాంత్ కిషోర్ మన తెలంగాణ ప్రజలకు డైరెక్ట్ సంబంధం లేకున్నా కూడా గత 7-8 ఏళ్ళ నుంచి వెళ్ళి, గత ఒక 6-7 ఏళ్ళ నుంచి వెళ్ళి జగన్ను అధికారంలోకి తెచ్చాడని ఏ విధంగా బాగా ప్రచారం జరిగిందో అప్పటి నుంచి వెళ్ళి మన తెలంగాణలో ప్రశాంత్ కిషోర్ మాటలు అనేది వినబడుతున్నాయి. సో అతడు చెప్పిన మాటలను కూడా జనాలు అనేది ఆకర్షితులు అవుతారు, అంటే ఆయన చెప్పింది నిజమని భావిస్తారు అనేది ఇక్కడ నా ఉద్దేశం. కాబట్టి ఇది ఒక అంటే బీజేపీకి నిజంగా 370 సీట్లు వచ్చే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మరి ప్రశాంత్ కిషోర్ మరి 300 వస్తాయి అన్నప్పుడు ప్రజలు ఇది నిజమే కావచ్చు అని చెప్పేసి బీజేపీ మీద వ్యతిరేకత ఉన్నది కావచ్చు అని చెప్పేసి కొంత స్టాండ్ను తీసుకునే పరిస్థితి కల్పించడంలో మరి ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహంలో భాగంగా ఇది చేస్తున్నాడా అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. తర్వాత మరి 100 రోజుల్లో నివేదిక ఇస్తానన్న జస్టిస్ నరసింహారెడ్డి. మరి జస్టిస్ నరసింహారెడ్డి మణుగూరులో ఉన్నటువంటి పవర్ ప్లాంట్ కావచ్చు, లేకుంటే భద్రాద్రిలోని పవర్ ప్లాంట్ కావచ్చు, వాటిపై జ్యుడిషియల్ కమిషనర్గా అతడు ఉండడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అవినీతి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఒక దీని గురించి మనం ఈనాడు పేపర్లో క్లియర్గా చూసుకుందాము. ఆ 100 రోజుల్లో నివేదిక ఇస్తాను, నా కమిషన్ యొక్క నివేదిక 100 రోజుల్లో ఇస్తానని చెప్పడం జరిగింది. ఇది ఈనాడు పత్రిక అనేది క్లియర్గా ఇచ్చింది. మనం ఈనాడు పత్రికకు పోయేసరికి అక్కడ మనం క్లియర్గా చూసుకుందాం. తర్వాత పాంచనాయి పేరిట పంగనామాలన్న బండారు లక్ష్మణ్. ఇప్పుడు పాంచనాయి అని చెప్పేసి కాంగ్రెస్ మేనిఫెస్టో ఏదైతే ఉందో దాని మీద బండారు లక్ష్మణ్ రాజ్యసభ సభ్యుడు బీజేపీ అతడు ఒక కామెంట్ చేయడం జరిగింది. మహిళలకు 2000 దిక్కు ఇవ్వడానికి దిక్కు లేదు కాంగ్రెస్కు, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి కొత్త నాటకానికి తెరదీసింది అని చెప్పేసి పాంచనాయి పేరిట పంగనామాలని చెప్పేసి మన బీజేపీ ఎంపీ బండారు లక్ష్మణ్ చేసిన కామెంటును దిశ ప్రచురించింది. అదేవిధంగా కేటీఆర్ కూడా దీనికి సమాంతరంగా చేసిండు. తుక్కు కూడా జాతర కాదు, జనజాతర కాదు, అబద్ధాల జాతర. ఆల్రెడీ 6 గ్యారంటీలతో రాహుల్ గారెడీ చేసిండు, మళ్ళా ఇప్పుడు పాంచనాయి పేరిట మళ్ళీ ఎంపీ ఎన్నికల ముందు కొత్త నాటకానికి తెరదీసిండని చెప్పేసి కేటీఆర్ చేసిన కామెంట్ను కూడా చూడొచ్చు. దీంతో పాటు ఫోన్ ట్యాపింగ్లో డెన్ రహస్యాలు ఛేదిస్తున్న పోలీసులు. మరి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆల్రెడీ రాధాకిషన్ రావు కస్టడీ కొనసాగుతుంది, దాదాపు ఇది 3వ రోజు అనుకుంటా. మరి అతడు చేసినటువంటి వాంగ్మూలం, అతడు విచారణలో భాగంగా తెలుపుతున్న రహస్యాలను చూసుకుంటే జూబ్లీ హిల్స్లో ఒక డెన్ను, అది ఎమ్మెల్సీకి సంబంధించిన గెస్ట్ హౌస్ అట. అక్కడ డెన్ ఏర్పాటు చేసి నల్గొండ, ఖమ్మం, కామారెడ్డి, సిరిసిల్ల, ఈ జూబ్లీ హిల్స్ వీటన్నిటిని అనుసంధానం చేస్తూ అక్కడ ఒక డెన్ను లాంటిది ఏర్పాటు చేసిలట. ఆ ఎమ్మెల్సీ కేసీఆర్కు చాలా దగ్గరి ఆప్తుడట. అతడు చెప్పిందే విధంగా అతడు ఎవరికి పోస్టింగ్ ఇవ్వాలంటే వారికి పోస్టింగ్ ఇచ్చే రీతిలో అతడు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిండట. తనకు సంబంధించినటువంటి గెస్ట్ హౌస్లోనే ఈ డెన్కు ఈ యొక్క అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు అన్నిటికీ కూడా అక్కడ కోఆర్డినేషన్ జరిగేదని చెప్పేసి దిశ ప్రచురించింది. దీన్ని కూడా మనం అంటే ఇప్పుడు వరంగల్లో డెన్ ఏర్పాటు చేసిళ్ళు, వరంగల్లో ఒక శిబిరం ఏర్పాటు చేసిళ్ళు, ఇంకా అక్కడిక్కడ ఏర్పాటు చేసిళ్ళు. కాబట్టి ఇప్పుడు వరంగల్లో శిబిరం ఏర్పాటు చేస్తే దానికి ఇన్ఛార్జ్ ఎవరు, అక్కడికి ఎవరెవరు వచ్చేది, వాళ్ళు ఏం చేసేది, అంటే ఫోన్ ట్యాపింగ్ చేసేదా లేకుంటే ఫోన్ ట్యాపింగ్ ద్వారా వచ్చిన సమాచారాన్ని పట్టుకొని బెదిరించి అక్రమ వసూళ్లకు పాల్పడేదా అనే రీతిలో విచారణ కొనసాగబోతుందన్నట్టు దిశ ప్రచురించింది. ఇవి మనకు దిశ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్. ఇక ఈనాడు పేపర్ కనుక చూసుకున్నట్లయితే వీటితో పాటు ముఖ్యంగా ఏం కవర్ చేసిందంటే మన జాతీయ మేనిఫెస్టోను అంటే కాంగ్రెస్ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పిన రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ప్రముఖంగా ప్రచురించింది. అదేవిధంగా తెల్లా వెంకట్రావును పార్టీలోకి ఆహ్వానిస్తున్న ఫైల్ ఫోటోను ప్రచురించింది. జాతీయ మేనిఫెస్టో కాంగ్రెస్ ఏదైతే పాంచ్ నాయ్ పేరిట మేనిఫెస్టోను విడుదల చేసిందో దాన్ని ప్రజల్లోకి మనం తీసుకెళ్ళాలి. అదేవిధంగా వరంగల్ సెగ్మెంట్ కానీ ఇక్కడ మిగిలిన సెగ్మెంట్లలో ఎంపీ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుపు దిశగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి దిశానిర్దేశం చేసినట్టు మనకు ఈనాడు పేపర్ అనేది ప్రచురించింది. దాంతోపాటు మనం కంటిన్యూగా ఎండ గురించి చెప్తుంది, తెలంగాణ విలవిల అని చెప్పేసి మనకు కంటిన్యూ చేసింది. గత 10 ఏళ్లలో ఎప్పుడూ లేని ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని, ఉదయం 8 గంటల నుంచి వెళ్ళి 12 గంటల వరకే దాదాపు బయటికి లేని పరిస్థితి ఎండ అనేది సృష్టిస్తుందని చెప్పేసి మనకు ఈనాడు ప్రచురించింది. దీంతోపాటు ఈ ఎండ వల్ల నిమ్మాయి బత్తాయి తోటలు బతికేది ఎలా అని కూడా మెయిన్ హెడ్లైన్గా ప్రచురించింది. మరి ఏటేటా తగ్గుతున్న సాగు విస్తీర్ణం అని చెప్పేసి కూడా ఇచ్చింది.
వీటికి ఎండ వల్ల ఈ చెట్లు ఎండిపోవడము, దీని మీద రైతులు పెట్టుబడి లాస్ అవ్వడం వల్ల ఏటా కూడా దీని యొక్క నిమ్మకాయలు కానీ లేకుంటే బత్తాయి తోటల సాగు విస్తీర్ణం తగ్గుతుందని దీన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మరి ఈనాడు పేపర్ వేసింది. దీంతోపాటు మనం 100 రోజుల్లో నివేదిక ఇస్తానని మనం దిశ పేపర్లో చూసుకున్నాం కదా, దాని గురించి ఇక్కడ మన ఈనాడు క్లియర్గా రాసింది. జస్టిస్ నరసింహారెడ్డి ఎవరు అంటే మన ఇప్పుడు పవర్ ప్లాంట్ల విషయంలో ఒప్పందాలు చేసి అక్రమంగా అవినీతికి పాల్పడ్డారని రేవంత్ రెడ్డి గవర్నమెంటు విద్యుత్ కొనుగోలుకు సంబంధించి కావచ్చు, పవర్ ప్లాంట్ల విషయాలు కావచ్చు, అవినీతి ఏమైనా ఉంటే వాటి మీద విచారణ జరిపి రిపోర్ట్ ఇవ్వాలని జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ జ్యుడిషియల్ కమిషన్ చైర్మనే ఈ విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ నరసింహారెడ్డి. మరి తాను నిన్న ఒక ఇంటర్వ్యూ ద్వారా తన కామెంట్ను అయితే చెప్పడం జరిగింది. తాను జ్యుడిషియల్ కమిషనర్గా మన గత 10 ఏళ్లలో గత ప్రభుత్వం చేసినటువంటి ఒప్పందాలు మనుగూరులోని భద్రాద్రి పవర్ ప్లాంటు, ఇక్కడ దామర్చెర్లలో ఉన్నటువంటి యాదాద్రి పవర్ ప్లాంటు విషయంలో కానీ, లేకుంటే ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేసిన విషయంలో కానీ, ఇతర విద్యుత్ ఒప్పందాలు ఏమున్నా కూడా వాటిలో జరిగిన అవినీతి ఏమైనా ఉంటే దానికి సంబంధించి ఆ ఒప్పందంలో పాల్గొన్న అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, వీరందరినీ కూడా ఒక్కొక్కరిగా విచారించి 100 రోజుల్లో నివేదిక ఇస్తానని చెప్పేసి ఈనాడు మంచిగా క్లియర్గా ప్రచురించడం జరిగింది. మరి వీటితో పాటు ఆంధ్ర గురించి ఒకటి చేసింది. జగన్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డ ఈసీ అని చెప్పేసి, అంటే జగన్ను చంద్రబాబు నాయుడును దూషించిండట, దాని మీద ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందికి వస్తుందని చెప్పేసి ఈసీ ఆగ్రహం వ్యక్తం చేసిందని చెప్పేసి ఒకటి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక మిగిలిన మనం దిశ పేపర్లో చూసుకున్న వాటిని కొన్నిటిని కవర్ చేసింది. మరి ఆంధ్రజ్యోతి పేపర్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతి పేపర్లో మనం వీటన్నిటితో పాటు రెండు ముఖ్యమైన విషయాలను మనం ఆంధ్రజ్యోతి పేపర్ కవర్ చేసింది. వాటిని కనుక చూసుకున్నట్లయితే ఐపీఎస్లకు కాదు ఐఆర్ఎస్లకే ప్రాధాన్యత. అంటే గత ప్రభుత్వంలో direct recruitment IPS civil service exam రాసి వచ్చినటువంటి ఐపీఎస్ ఆఫీసర్లకు పోస్టింగ్లు ఇవ్వకుండా కేవలం అంటే కింది స్థాయి డిఎస్పీ నుంచి వెళ్ళి అడిషనల్ ఎస్పీ, అడిషనల్ ఎస్పీ నుంచి వెళ్ళి ఎస్పీగా ప్రమోషన్లు పొందిన వారికి మాత్రమే పోస్టింగుల్లో ప్రాధాన్యత ఇచ్చారని. ఎందుకంటే డైరెక్ట్ వచ్చినటువంటి ఐపీఎస్ అధికారి వీళ్లకు గులాంగిరి చేయడంలో కొంచెం వెనకడుగు ఉంటాడు, చదువుకున్నాడు కాబట్టి. అదే ఈ ప్రమోషన్ల నుంచి వచ్చిన వాళ్ళు అయితే గులాంగిరి చేసి తాము చెప్పినట్టు వింటాడని, తమకు అనుకూలంగా ఉంటాడని ప్రజాప్రతినిధులు భావించి, గత ప్రభుత్వం భావించి మరి డైరెక్ట్ వచ్చిన ఐపీఎస్లను కాదని ప్రమోషన్లో వచ్చిన వారికి ప్రాధాన్యత ఇచ్చినట్టు మనకు ఆంధ్రజ్యోతి పేపర్ అనేది ప్రముఖంగా ప్రచురించింది. దీంతో పాటు మనం ఇంకొకటి కనుక చూసుకున్నట్లయితే మన ఫోన్ ట్యాపింగ్లో మన కేటీఆర్ గారు ఒక కామెంట్ చేసిండు. అరే ఫోన్ ట్యాపింగ్ చేస్తే చేసి ఉండొచ్చు, ఇద్దరు ముగ్గురు లుచ్చాగాళ్ళ ఫోన్లను ట్యాపింగ్ చేయొచ్చు అవసరాన్ని బట్టి, అంత మాత్రాన అది పెద్ద నేరమా, దాన్ని భూతద్దంలా చూస్తున్నారని అన్నాడు. అయ్యా కేటీఆర్, మరి ఈరోజు ఆంధ్రజ్యోతి ఒక పేపర్ను ఒక కటింగ్ను ప్రచురించింది, మరి దీనికి మీ సమాధానం ఏం చెప్తారు అని ఒకసారి మీరు ఈ పేపర్ కటింగ్ చూసిన తర్వాత మీరు అడగాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ లుచ్చాగాళ్ళని చేసింది వాస్తవమే, లుచ్చాగాళ్ళని చేసిలా లేకుంటే మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఫోన్ ట్యాపింగ్ను వాడుకున్నారా చూస్తే మీరు ఏ విధంగా వాడుకున్నారో ఆ విధంగా వాడుకున్నారు, మీ రాజకీయ ప్రయోజనం పొందేళ్ళు. కానీ దానికోసం అపాయింట్మెంట్ చేసిన విధవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన నీచ పని గురించి ఆంధ్రజ్యోతి ప్రముఖంగా ప్రచురించింది. ఇది నల్గొండ జిల్లాలో ఒక కానిస్టేబుల్ స్థాయి వ్యక్తి ఎస్పీకి చాలా దగ్గరట. తాను అనేక విషయాలు చక్కదిద్దడంలో, అంటే సెటిల్మెంట్లు చేయడంలో, డబ్బులు సమకూర్చడంలో దిట్ట అయిన కానిస్టేబుల్ను మరి ఫోన్ ట్యాపింగ్ను టీంలో కూడా చేర్చుకుంటే మరి రాజకీయ నాయకులకు కావాల్సినటువంటి సమాచారాన్ని ఫోన్ ట్యాపింగ్ చేసి ఇవ్వడంతో పాటు తాను కన్నేసినటువంటి అమ్మాయిల మీద, ఆడ మనుషుల మీద వాళ్ళ యొక్క రహస్యాలను సేకరించి దాదాపు 40 మందిపై లైంగికంగా వేధింపులకు గురి చేసిందని మరి ఆంధ్రజ్యోతి ప్రచురించింది. చూడండి, మీ అవసరానికి వాడుకున్న ఫోన్ ట్యాపింగ్ మీరు వాడుకుంటే దాన్ని ఆసరాగా చేసుకొని ఇలాంటి విధవలు నీచులు మరి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు వాడుకున్నారు. మరి ఇది ఫోన్ ట్యాపింగ్ కేసు వాస్తవానికి నేను మొన్న చెప్పిన మరి ఎంపీ ఎన్నికల వరకే దీన్ని బూమరాంగ్ చేస్తారా, లేకుంటే దీని తర్వాత దీని యొక్క అరెస్టుల పర్వం కొనసాగుతుందా అనేది కొంచెం అనుమానంగానే ఉంది. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి కంటెంట్. ఇక నమస్తే తెలంగాణ కనుక చూస్తుంటే అప్పుడు ఇప్పుడు అదే ఉరితాడని చెప్పేసి అన్నదాతలకు సంబంధించినటువంటి రైతు ఆత్మహత్యలపై ఒక ఫోకస్ అయితే పెట్టడం జరిగింది. దాంతోపాటు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కొడుకు ఆ చెన్నై విమానాశ్రయానికి సంబంధించి ఒక ఖరీదైన వాచ్ స్మగ్లింగ్లో పాలు పంచుకున్నాడని చెప్పేసి అక్కడ కస్టమ్స్ అధికారులు నోటీసులు పంపారని, తనకు డెంగ్యూ జ్వరం వచ్చినందువల్ల తర్వాత 26 20 తర్వాత నేను హాజరవుతా అని చెప్పినట్టు మరి నమస్తే తెలంగాణ ప్రచురించింది. నమస్తే తెలంగాణతో పాటు దిశ, ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ ఈ 4 పేపర్లో వచ్చినటువంటి కొన్ని విషయాలను అయితే మీతో షేర్ చేసుకున్నాను. నాకున్నటువంటి అనుభవం కావచ్చు, లేకుంటే నాకున్నటువంటి కెపాసిటీ వల్ల నేను మీకు కొన్ని విషయాలు మాత్రమే చెప్పగలుగుతున్నాను. మీ సహకారం ఉంటే ఖచ్చితంగా ముందు ముందు మరింత లోతైన విశ్లేషణతో మీ ముందుకు మరింత ఎఫెక్టివ్గా వీడియోలను తీసుకొస్తాను. మన ఛానల్ను కొత్తగా చూసిన వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.